హాయ్ అండి, welcome back to my channel. So ఈరోజు ఎంతో టేస్టీగా ఉండే dhaba style paneer masala curry ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. సో చాలా అంటే చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. బిర్యానీలో అయినా రైస్లో అయినా సో దేంట్లో అయినా కూడా చాలా బాగుంటుందన్నమాట. ఒకసారి అయితే ట్రై చేయండి. ఇక్కడ పనీర్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుని దీంట్లో కొంచెం కారం, ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే కొంచెం పసుపుని యాడ్ చేసుకొని వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకోవాలి. సో ఈ మ్యారినేషన్ అనేది మెయిన్ ఇంపార్టెంట్ అనమాట దీంట్లో. సో మనం ఎంతసేపు మ్యారినేట్ చేస్తే ఆ టేస్ట్ అనేది అంత బాగుంటుంది. మినిమం వన్ అవర్ మ్యారినేట్ చేస్తే మాత్రం టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. సో ఈ పనీర్ మసాలా కర్రీ అనేది రోటీలో అయినా చపాతీలో అయినా దేంట్లో అయినా కూడా చాలా బాగుంటుందన్నమాట. మోస్ట్ ఆఫ్ the బిర్యానీస్లో అయితే చాలా బాగుంటుంది. సో ఫస్ట్ అయితే దీనికోసం ప్యాన్ పెట్టుకోవాలి. సో దీంట్లో one tablespoon tablespoon సోంపు, ఇంకా హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకోవాలి. ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత దీంట్లో కొంచెం దాల్చిన చెక్క, ఒక ఇలైచి, నాలుగు లవంగాల్ని యాడ్ చేసుకొని సో కొంచెం రోస్ట్ అయిన తర్వాత పౌడర్ చేసి పక్కకు పెట్టుకోవాలి. సో ఇప్పుడు చూడండి, ఇదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకొని ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కదా పనీర్ని, దీంట్లో వేసి దీన్ని మంచిగా ఫ్రై చేసుకోవాలన్నమాట. సో ఇది ఈ పనీర్ కర్రీ అనేది చాలా సాఫ్ట్గా ఉంటుందండి. పనీర్ అనేది మంచిగా ఫ్రై అయ్యి చాలా సాఫ్ట్గా వస్తుందన్నమాట. సో ఇది హోమ్ మేడ్ పనీర్ అండి, నేనైతే ఇంట్లోనే చేశాను, చాలా బాగా కుదిరింది. నేనైతే ఆ పనీర్ ఫుల్ వీడియో కూడా పోస్ట్ చేశానండి, మీరైతే ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. సో ఈ విధంగా ఫ్రై చేసిన తర్వాత ఇవి పక్కకు తీసి పక్కకు పెట్టుకోవాలన్నమాట. సో ఇప్పుడు ఇదే ప్యాన్లో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అనేది బాగా హీట్ అయిన తర్వాత షాజీరా, లవంగాలు, ఇలైచి, సో అదంతా హోల్ గరం మసాలా వేసుకొని సో మీడియం సైజులో ఉండే ఆనియన్స్ని కట్ చేసి వేసుకోవాలన్నమాట. టూ మీడియం సైజులో ఉండే ఆనియన్స్ని కట్ చేసి వేసుకున్నాను. ఆనియన్స్ అనేవి మంచి కలర్లోకి రావాలండి. ఆనియన్స్ అనేవి మంచి కలర్లోకి వచ్చిన తర్వాత దీంట్లో కొంచెం పసుపుని యాడ్ చేసుకోవాలి. కొంచెం పసుపు అలాగే టొమాటోస్ని యాడ్ చేసుకోవాలన్నమాట. టొమాటో ప్యూరీ కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఫోర్ టొమాటోస్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి వేసుకున్నాను. సో దీంట్లో కొంచెం పసుపు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. సో బాగా మిక్స్ చేసుకోవాలి. సో అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన అంతా పోవాలి, అలాగే టొమాటోస్ కూడా చాలా సాఫ్ట్గా అయిపోవాలన్నమాట. సో అంతసేపు దీన్ని అయితే బాగా కుక్ చేసుకోవాలి. లిడ్ క్లోజ్ చేస్తే ఇది తొందరగా కుక్ అయిపోతుందండి. సో ఈ విధంగా కుక్ చేసుకున్న తర్వాత ముందుగా మనం ప్యూరీ చేసుకున్నాం కదా, సో దాంట్లోనే కొంచెం కొత్తిమీర పుదీనాను కూడా యాడ్ చేసి ప్యూరీ చేసుకోవాలన్నమాట. దాన్ని దీంట్లో వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. సో చూ సో ఇదంతా బాగా ఫ్రై ఆయిల్ అనేది రిలీజ్ అయింది కదా, దీంట్లో వన్ గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకోవాలి. సో బాగా మిక్స్ చేసుకున్న తర్వాత దీంట్లో వన్ టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ ఇంకా గరం మసాలా పౌడర్ని కూడా యాడ్ చేసుకోవాలి. సో వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకుని సో దీన్ని ఒక టూ మినిట్స్ వరకు కుక్ చేసుకోవాలి. సో కొంచెం ఆయిల్ అనేది సపరేట్ అయ్యేటప్పుడు మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా పనీర్ పీసెస్ని, వాటిని దీంట్లో యాడ్ చేసుకోవాలన్నమాట. సో మనకి ఇంకా కొంచెం కారం స్పైసీనెస్ కావాలి అని అంటే మనం ఇంకా కొంచెం కారంని ఈ టైంలో యాడ్ చేసుకోవచ్చు అనమాట.
సో ఇప్పుడు ఇదంతా బాగా కుక్ అయ్యి ఆయిల్ అనేది రిలీజ్ అయ్యేంత వరకు మనం దీన్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి కుక్ చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో ఉంచి కుక్ చేస్తే ఆయిల్ అనేది మంచిగా రిలీజ్ అవుతుందండి. సో ఈ పనీర్ పీసెస్ అనేవి చాలా అంటే చాలా సాఫ్ట్గా వస్తాయి. సో ఈ గ్రేవీ అనేది పీసెస్కి లోపల వరకు వెళ్తుంది. టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుందండి. సో చూడండి ఎంత బాగా కనిపిస్తుందో. సో ఫైనలీ కొంచెం కొత్తిమీర వేసుకొని బాగా మిక్స్ చేసుకుంటే సో ఎంతో టేస్టీగా ఉండే dhaba style paneer masala curry అనేది రెడీ అయిపోయిందండి. చూడండి ఎంత బాగా కనిపిస్తుందో. నిజంగా టేస్ట్ కూడా అంతే బాగుంటుందండి. చపాతీలో అయినా, బిర్యానీలో అయినా, రైస్లో అయినా, దేంట్లో అయినా కూడా సో ఈ కర్రీ అనేది చాలా బాగుంటుంది. సో ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. సో ఓవరాల్గా చూడండి ఇలా ఉంది, చాలా బాగా కనిపిస్తుంది కదా. టేస్ట్ కూడా బాగుంటుంది. ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేయండి. సో పనీర్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో కూడా వీడియో చేశాను, చూడండి.